అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు బెజ్జం జైపాల్.
అన్న ఏంటి అసలు ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో చంద్రబాబు గారు చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో, ఈ రోజున వైసీపీ వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళ ప్రభుత్వంలో తిరుపతి ప్రసాదంలో జంతువుల దాంతో తయారు చేస్తున్నారని చెప్పి చంద్రబాబు గారు మాట్లాడారు. దాని ధీటుగా చంద్రబాబు నాయుడు గారు హిందువుల ధర్మానికి అందరికీ క్షమాపణ చెప్పాలని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు అన్న?
ఇప్పుడు రాష్ట్రంలో గతంలో 2019 నుంచి 2024 వరకు వైసీపీ ప్రభుత్వం అరాచకాల్లో భాగంగా, అదేవిధంగా వాళ్ళ అవినీతిలో భాగంగా అక్కడ నెయ్యితో చేయాల్సిన దగ్గర ఒక ఈ నకిలీ ఆయిల్ తీసుకొచ్చి, అందులో నకిలీ ఆయిల్ అంటే తెలియదేం కాదు, మీడియా తెలియంది కాదు, అనేక జంతు కబేలాగా వాటి నుంచి ఇటు నుంచి తీసిన ఆయిల్ ఉంటుంది. వీళ్ళు ఏంటంటే అక్కడ వస్తువుగా ఒకటి తీసుకొస్తున్నాం అని ఇదిలో ఉన్నారు అంతే తప్ప అక్కడ ఉన్న పవిత్రతను కాపాడదాం. ఇప్పుడు ఏదన్నా ఒక దేవుడి గుళ్ళో ఏదన్నా అంటే ఒకటో 10 సార్లు క్లీన్ చేయటం, అది తుడిచిందే తొడటం. ఏంటంటే భారతదేశం లౌకిక దేశం. ఇక్కడ ఎవరి మతాలు ఎవరు వాళ్ళు వాళ్ళు గౌరవించుకుంటానే ఇతర మతాలను గౌరవిస్తూ ఉంటారు. ఇక్కడ ఎక్కడా కూడా ఆ మతాన్ని తగ్గి చేద్దాం, ఈ మతం తగ్గి చేస్తా అనేవాళ్ళు ప్రజెంట్గా భారతదేశంలో లేరు. పర్టికులర్గా ఆంధ్రప్రదేశ్లో అలాంటి మత ఘర్షణలు మొదటి నుంచి లేవు, అవన్నీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఏ పండుగ వచ్చినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా అందరూ జరుపుకోవడం మనం చూసాం. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే వాళ్ళ అవినీతిలో భాగంగా స్వచ్ఛమైన నెయ్యి ఇవ్వాల్సిన చోట, అంటే స్వచ్ఛమైన నెయ్యి అంటే కేజీ 600 ఉందనుకోండి, ఇదైతే 100 రూపాయలు వస్తాయి. 600లతో నెయ్యి తెచ్చామని చెప్పి దీన్ని తీసుకొచ్చి ఆడ పెడతారు, అప్పుడు 500 మిగులుద్ది. ఆ లెక్కన టన్నులు టన్నులు నెయ్యి అవసరమైన చోట ఇలాంటి నకిలీ ఆయిల్స్ వాడి అక్కడ కోట్ల రూపాయల్లో, కొన్ని వందల కోట్ల రూపాయల్లో అవినీతి జరిగింది. అందులో భాగంగా వాళ్ళు అది చేశారు. ఖచ్చితంగా ఆధారాలు లేకుండా చంద్రబాబు గారు లాంటి లీడర్ మాట్లాడు, ఆధారాలు ఉండబట్టే మాట్లాడాడు. అదే లేదంటే ఫస్ట్ రోజే గెలిచిన తర్వాత రెండో రోజు మూడో రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్పేవాడు కదా, అప్పుడు ఆయన దగ్గర ఆధారాలు లేవు. ఇవి వచ్చిన 1 by 1 జరిగిన అవినీతిలో భాగాలు అన్నీ 1 by 1 బయటపడుతున్న క్రమంలో ఇది బయటపడింది తప్ప పర్టికులర్గా చంద్రబాబు గారు దాని మీద దృష్టి పెట్టి అలా చెప్దామని చెప్పింది కాదు. ఖచ్చితంగా చట్టం తన పని చేసుకుపోద్ది. అవినీతిలో ఎవడైతే భాగస్వామ్యం ప్రతి ఒక్కరిని లోపలేస్తారు. నిన్న ఆయన చెప్పాడు సవాల్ ఇసిరని రండి అని, లోకేష్ గారు వచ్చారు, నిన్న వెళ్ళాడు. మరి వచ్చారు వాళ్ళు అంటే వాళ్ళు పేపర్ స్టేట్మెంట్కి పరిమితమయ్యారు తప్ప జనాలకి ఏదైనా మంచి చేద్దాం, జనాల మనోభావాలను కాపాడదాం అనే ఉద్దేశం వాళ్ళకి లేదు. ఖచ్చితంగా తిరుమల దేవస్థానం యొక్క ప్రతిష్టని దిగజార్చడంలో ఇప్పుడు దాకా పరిపాలించిన ఆంధ్రప్రదేశ్లో ఉన్న పాలకులందరికన్నా అతి చండాలమైన దీంతో చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసిన మటుకు జగన్మోహన్ రెడ్డి అండ్ కో అని ప్రజలందరూ కూడా విశ్వసిస్తున్నారు.
అన్న ఏంటి అసలు ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు 40 years industry అని చెప్పి తిరుగుతూ ఉంటారు. అలా ఈ 100 రోజుల పరిపాలన కూడా చేసింది ఏం లేదు, హామీలు కూడా ఏమి నెరవేర్చలేదు అని చెప్పి విజయసాయి రెడ్డి మాట్లాడుతున్నాడు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా 90% హామీలు నెరవేర్చారని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు గతంలో మీకు చేస్తానన్న పని 100 పనుల్లో 90 పనులు చేశారనుకో, ఎవడన్నా కానీ ఆడు మంచి చేశాడని చెప్పి ఓటేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 2019 24 ఎన్నికలకు ముందు ఒక స్లోగన్ ఇచ్చాడు, మీకు మంచి చేస్తే ఓటేని లేకపోతే లేదని. ఇతను ఎవడో మంచి చేసింది లేదు కాబట్టి మంచి చేయలేదన్న వాళ్ళందరూ కూటమి కొట్టేశారు. దాదాపు 100లో 60 మంది వేశారు, 60 మంది 61 మంది వేశారు. వీడు మంచి చేశాడేమనుకునే వాళ్ళు, అభిమానించే వాళ్ళు 39 నుంచి 49 లోపు వేశారు. అతను చెప్పాడు మంచి జరిగితే ఏమని, మంచి జరగలేదు కాబట్టి ఓట్లు ఇలాగేశారు. అదేవిధంగా రాష్ట్రంలో అరాచక పరిపాలన కూడా చేసింది జగన్మోహన్ రెడ్డి. ఏంటి, వర్గాల వర్గాలను దెబ్బతీయటం, కులాల మధ్య గొడవలు పెడతాం, ఇలాంటివన్నీ చేసుకుంటూ వచ్చి పర్టికులర్గా ఒక కులం మీద పడిపోయి ఆ కులం మీద ఉన్న ద్వేషం మొత్తం అమరావతి రాజధాని మీద పెట్టేసి, అమరావతి రాజధానిలో 2 ఎస్సీ రిజర్వ్ స్థానాలు ఉన్నాయి. 2 ఎస్సీ రిజర్వ్ స్థానాలు, ఎస్సీ రిజర్వ్ స్థానం ఉందంటే ఎస్సీలు ఎక్కువ ఉన్న స్థానాల్లో ఎస్సీ రిజర్వ్ స్థానం, అలాంటి చోట్ల అమరావతి పెట్టి చంద్రబాబు గారు ఆయా వర్గాలకి ఊరట కలిగిస్తే ఆ ప్రాంతాన్ని తీసేసి 3 రాజధానులు అని చెప్పి నాటకాలు ఆడి ఆ ప్రాంతం మొత్తం నాశనం చేసి, అది కేవలం అమరావతిలో మొత్తం ఆ ఏరియా మొత్తం మీద కమ్మోళ్ళు ఉంటున్నారని భ్రమ క్రియేట్ చేసి జనాల్ని, దానికి తోడు అతను పేటీఎం బ్యాచ్ ఉన్నారు, దాన్ని గ్లోబల్ ప్రచారం చేసి నాశనం చేశారు. అమరావతి ప్రాంతంలో ఎక్కువ శాతం పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ దళిత వర్గాలు కూడా ఎక్కువ శాతం ఉన్నాయి. దానిలో 2 ఎస్సీ రిజర్వ్ స్థానాలు కూడా ఉన్నాయన్న కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఎకరం ఉన్నోళ్ళు 30 ఎకరం ఉన్నోళ్ళు అమ్ముకున్నారు, కొద్దిగా బాగుపడ్డారు. అందులో మా చుట్టాలు కూడా చాలామంది ఉన్నారు. మేము చూసాము చంద్రబాబు నాయుడు రావడం వల్ల ఇంతకుముందు 4 లక్షలు 5 లక్షలు ఉండేది, ఈరోజు 70 లక్షలు 80 లక్షలు అయిందని గొప్పగా ఫీల్ అయ్యి ఆ ఉన్న కాస్త కూస్తో అమ్ముకోవటమో సంథింగ్ చేయటమో చేసి వాళ్ళు ఒక స్థాయిలోకి వచ్చేసారు. అదేవిధంగా ఎస్సీ కార్పొరేషన్ నిధులు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు విపరీతంగా ఇచ్చారు. ఇతను వచ్చిన తర్వాత మొత్తం నిర్వీర్యం చేశాడు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఏ వర్గం కూడా ఇదిగా లేదు. బీసీ వర్గాన్ని బీసీలు మోసం చేశాడు, 56 కార్పొరేషన్ పెట్టాడు, ఒక్కడికో రూపాయి ఇచ్చింది లేదు. అందుకనే చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో జగన్మోహన్ రెడ్డి నుంచి కాపాడాలి రాష్ట్రాన్ని అని చెప్పి అన్ని వర్గాలు కూడా మూకుమ్మడిగా 100కి 60% ఓట్లు కూటమికేసి అఖండ మెజార్టీతో గెలిపించి సైకో లాంటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు.
ఏంటన్నా అసలు 100 రోజులు అవుతుంది కదా, అసలు ఎలా ఉంది ప్రజలందరూ ఈ 100 రోజుల పరిపాలనతో సంతోషంగా ఉన్నారు? అసలు
ఇప్పుడు చెప్పాం కదా, 100 రోజుల పరిపాలనలో ప్రజలు ఏదైతే కోరుకున్నారో వాటిని తీసుకెళ్తున్నారు. 100 రోజుల్లో అన్నీ ఒకేసారి ఎవరు చేయలేరు. అందులో భాగం 1 by 1 ఇప్పుడు అన్న క్యాంటీన్లు పెట్టారు, 100 పెట్టారు, తర్వాత ఇంకో 75 పెడుతున్నారు, అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. అదేవిధంగా రేపు దీపావళి నుంచి గ్యాస్ బండ్లు, తర్వాత ఉచిత బస్సు ప్రయాణం అవి కూడా చేస్తారు. మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా బ్రహ్మాండంగా చేసి అంటువ్యాధులు అనేది ప్రబలకుండా వాళ్ళు బోట్లు వేసుకొని సందు సందులో తిరిగి డాక్టర్లు మీకు ఏమైనా నొప్పి ఉంటే చెప్పండి, దీనికి అది దీనికి ఇదని అవసరం ఉన్నా లేకపోయినా ఒక కిట్టు రెడీ చేసేసి కిట్లో వేసేసి ఏ వయసు వాళ్ళు ఏం వేసుకోవాలో కూడా రాసి మెడిసిన్ ఇచ్చి తెలుగులో మొత్తం నీట్గా వివరాలతో సహా రాసి ఇచ్చారంటే ప్రజల మీద చంద్రబాబు నాయుడికి ఉన్న ఆ ప్రేమను తెలియజేస్తుంది. ఎందుకంటే ఇంత అఖండ మెజార్టీ గెలిపించిన ప్రజల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉందని చెప్పి ఆయన 24 అవర్స్ అదే పని మీద దాదాపు 24 గంటలు, 22 గంటలు, 21 గంట పనిచేసి వరద ప్రాంతాల్లో, విజయవాడ వరద ముంపు ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కంటికి రెప్పలా కాపాడుకోబట్టి ఈరోజు వీళ్ళందరూ సేఫ్టీగా ఉన్నారు. నేను ఒక వరద బాధితుడిని. మా ఇంట్లో 5.5 అడుగుల దాకా వాటర్ వచ్చినాయి. తర్వాత ఏం జరిగింది, 1 by 1 ఏది కూడా లేకుండా శానిటేషన్ బ్రహ్మాండంగా చేసి వరద నడుములోతు ఉండగానే వచ్చేసి చెత్త మొత్తం ఏరేసి ఇప్పుడు టన్నులు టన్నులు ఆహార పొట్లాలు బయట నుంచి తీసుకొచ్చారు, టన్నులు టన్నులు వాటర్ టిన్నులు తెచ్చి ఇచ్చారు. ఆ చెత్త అంతా ఏమైపోయిందని జనాలు చూసేలోపే మొత్తం లిఫ్ట్ చేసేసి తీసుకెళ్ళిపోయి పక్కన పడేసి ఇప్పుడు ప్రశాంతంగా ఉండి అంటువ్యాధి అనేది లేకుండా, లేదంటే ఇప్పుడు వరదలు వచ్చిన ప్రాంతంలో ఎలా ఉంటుంది, అంటువ్యాధులు విపరీతమైన, మామూలుగానే ఇది వర్షాకాలం అంటువ్యాధులు ప్రబలే ఇదిలో ఉంటుంది. అలాంటిది ఇంత బీభత్సం వరదలు వచ్చేసి మురుగునీరు ఉన్నప్పుడు కూడా ఎక్కడా ఎటువంటి ఒక దుమ్ము దగ్గు లేకుండా చూస్తున్నారంటే చంద్రబాబు గారి పరిపాలనా దక్షత నిదర్శనమని ప్రజలందరూ కోరారు. ఆడెవడో వైజాగ్ కూర్చుని ఆడొకడు, ఇక్కడ బెంగళూరు ప్యాలెస్లో ఉండి ఈడొకడు, వీళ్ళు మాట్లాడుకున్నా కాదు, ఇక్కడ పని ప్రజలు చెప్తున్నారు బ్రహ్మాండంగా జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది, బ్రహ్మాండం జరిగింది. అందుకనే ప్రజలందరూ కూడా ఈ ప్రజాప్రభుత్వాన్ని గౌరవిస్తున్నారు. వాళ్ళు ఇచ్చిన తీర్పుకి నిజమైన న్యాయం చేశారు చంద్రబాబు నాయుడు అని కూడా వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. అదేవిధంగా విజయవాడ సెంట్రల్ కాన్స్టిట్యున్సీకి వచ్చేటప్పటికి బోండా ఉమ గారు అద్భుతంగా వరద ప్రజల ప్రాంతంలో వరదలో వచ్చి ప్రజలందరూ ఇదైపోతుంటే మొత్తం ఆయనే ఉండి, అంతకుముందు ఆదివారం యాక్చువల్గా ఆదివారం వరద వచ్చింది, శనివారమే భారీ వర్షాలు వచ్చి అప్పటికి లోతట్టు ప్రాంతంలో వాటర్ ఉంటే ఆయన పొద్దున్నే మాకన్నా ముందు 6:30కే వచ్చేసి ఇళ్లలో వెళ్ళి అమ్మ ఇదే అని చెప్పి మోకాళ్ళ లోతు నీళ్ళలో తిరిగి చేశాడు. అది కూడా బోండా ఉమ గారి యొక్క పనితీరు. మేము దాదాపు 70,000 మెజార్టీతో గెలిపించిన బోండా ఉమ గారు ఏ విధంగా ప్రజల్ని కాపాడుకున్నాడో చూశారు. కాబట్టి ఖచ్చితంగా బోండా ఉమ గారి రుణం కూడా మేము తీర్చుకోము. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కూడా బ్రహ్మాండంగా ఉందని ప్రజలందరూ చెప్తున్నారు. సెంట్రల్ నియోజకవర్గం ఇంకొకసారి బోండా ఉమ గారిని 1,00,000 మెజార్టీ దిశగా గెలిపించుకునే బాధ్యతను ప్రజలు తీసుకున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.